కలర్స్ అండి. కలర్స్ చూడండి, అసలు చాలా కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ కలెక్షన్ ఇదైతే.
చాలా సింపుల్ గా చాలా స్టైలిష్ గా ఉంటుంది శారీ కూడా. మనం చూసారు కదా, చిన్న చిన్న పార్టీస్ గట్రా కట్టుకెళ్ళడానికి కూడా.
అవును. ఇలా ఉంటది డిజైన్. మనకి బార్డర్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. సిల్క్ లో వచ్చి మనకి లైన్స్ వస్తాయి, సిల్వర్ లైన్స్ తో మనకి వీవింగ్ లైన్స్. ఇదంతా కూడా మనకి ఐటమ్ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఈ ఫ్రెష్ వచ్చేడు మనకి 600 అండి ఐటమ్ వచ్చి.
ఓకే.
ఇది మనకి ఎస్ఎస్టీ కింద వస్తాయి, చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి. ఇదైతే బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా మనకి.
ఓకే.
ఇందులో డార్క్ చార్ట్, లైట్ చార్ట్ అన్ని ఉంటాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సాటిన్ బార్డర్ తో వస్తుంది మనకి ఇది.
ఓకే. కింద వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
అవును మేడం,
ఇది పళ్ళు అండి.
అది పళ్ళు మేడం.
ఓకే. ఇలా ఉంటుంది.
సాటిన్ బార్డర్ అయితే వస్తుంది మనకి. ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అండి.
జరీ లైన్స్ వస్తాయి శారీ మొత్తము.
వీవింగ్ లైన్స్ నేతలో వచ్చేది అండి, ప్రింట్ కాదండి, నేతలో వస్తుంది వీవింగ్ లైన్స్ అంటే మనకి చాలా బాగుంది. మన ఫ్రెష్ వచ్చి 600 ఉంటుందండి. అంతా కూడా మిస్ప్రింట్స్ ఐటమ్ అంతా కూడా మనకి మిక్స్ లాట్లు అనమాట. బ్లౌజ్ కూడా కంపల్సరీ వచ్చింది,
ఓకే, బ్లౌజ్ వచ్చింది కదా.
బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. సాటిన్ బార్డర్ అయితే వస్తుంది ఐటమ్ అయితే మనకి.
ఇది ఎంత పడుతుందండి ఇప్పుడు?
ఇది వచ్చి మనకి 270 రూపీస్కి ఇస్తున్నాం మేడం.
270 రూపాయలకే.
అవును madam.
Okay, 270 rupees only అండి. వీటిలో కలెక్షన్ చూడండి, ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. మళ్ళీ daily wear saris, daily wear లో కూడా సెమీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు అండి. ఇలా సెమీ అంటే మనకి ఇలా సిల్వర్ లైన్స్ తో వస్తుంది. శారీ మొత్తం ఉంటాయి. ఇది వచ్చి కేవలం 270 రూపాయలు మాత్రమే. ఇవి ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి.
అవునండి, మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి. కొన్నిటికి లైన్స్ కూడా రాలేదన్నమాట, అవి కూడా ఉంది మిక్స్ అయితే.
ఓహో, ప్లెయిన్ కూడా ఉన్నాయి.
మామూలుగా జార్జ్ స్టైల్లో వచ్చేసి మనకి ఈ స్టైల్లో కూడా వచ్చినాయి లైన్స్ అవి కూడా ఉన్నాయి.
ఓకే, సో ఇలా వద్దనుకుంటే లైన్స్ ఇలా కూడా వచ్చినాయి.
ఇంకా బండిల్స్ అయితే ఉంది మనకి. జస్ట్ వీడియో కోసం ఒక బండిల్ ఓపెన్ చేసాం. ప్లెయిన్ కావాలి ప్లెయిన్ ఉన్నాయి మనకి, లైన్స్ తో కావాలి లైన్స్ తో కూడా ఉన్నాయి మనకి.
ఓకే.
చార్ట్ అయితే ఇలా మిక్స్ వస్తుంది మనకి. బేల్ అయితే చూసారు కదా, వచ్చింది రెడీగా ఉంది. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
ఓకే, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయండి.
ఫ్యాన్సీ కలర్స్ అండి అన్ని.
కేవలం 270 రూపాయలు మాత్రమే. 1000 ఎబో కొన్న వాళ్ళకి ఈ షాప్ నుంచి కొరియర్ అయితే ఉంటుందండి. ఇంకో 2 శారీస్ ఓపెన్ చేయొచ్చు కదండి?
చేస్తున్నా మేడం. లైట్ కలర్ ఇదిగోండి, డార్క్ చార్ట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
చేస్తారా? ఓకే.
సో డైలీ యూజ్కి అయితే చాలా బాగుంటాయి మనకి అసలు.
అవును, క్లాత్ చాలా బాగుందండి.
చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే.
రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు. ఇదేంటంటే డార్క్ కలర్, ఇలా పేస్టల్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, ఇలా డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. ప్రతిదానికి ఇట్లా పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒకటి, రెండు, ఇట్లా కలర్స్ చూసుకోండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు అండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా మన లీలావతి కట్ పీసెస్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
ఓన్లీ 270 రూపీస్, 270 రూపాయలు మాత్రమే. ఎస్ఎస్టీ అన్నారు కదా, ఎక్కడ మరి కనిపించలేదు.
చిన్న చిన్నవి వస్తాయి మేడం, మిస్ప్రింట్స్ అయితే అలా వస్తుంది, చిన్న చిన్నవి వస్తాయి.
వస్తాయంటారా? చిన్నవి రావచ్చు, చిరుగులు లాంటివి ఏమి ఉండవా?
డ్యామేజ్ అంటే బెజ్జాలని అట్లా ఏం లేవండి, మిస్ప్రింట్సే వచ్చాయి చాలా మటుకు కూడా మనకి.
అలా ఏమి ఉండవు. ఓకే ఓకే, ఇలాగండి, ఇలాగా.
అవునండి, వీవింగ్ లైన్ వచ్చింది. మన ఎస్ఎస్టీ కాబట్టి మాట చెప్తాం మళ్ళీ, అందువల్ల మిస్ప్రింట్స్ వస్తాయి అంతే.
అవునులే. ఓకే, ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, అలా ఉంటాయి. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ డిజిటల్ ప్రింట్స్ అండి అన్నీ కూడా మనకి. ఇవన్నీ కూడా లేజర్ క్లాత్ మీద డిజిటల్ ప్రింట్స్. ఈ ఫ్రెష్ ఐటమ్ కూడా అమ్మాము మనం, లాస్ట్ టైం డ్యామేజ్ అమ్మాము, దీంట్లో మిస్ప్రింట్స్ అమ్మాము.
ఓకే.
ఇది వచ్చేసి మనకు మిక్స్ లాట్స్ అనమాట. ఓన్లీ మిస్ ప్రింట్ అండి, డ్యామేజ్ రాదు.
భలే ఉందండి, బటర్ఫ్లై.
బటర్ఫ్లై వచ్చింది, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
బాగుంది, స్టోన్ వర్క్ కూడా వచ్చింది దీని మీద.
ఇది కంపెనీ ఐటమ్ అండి, ఇది అంతా కూడా మనకి 700 పైన ఉంటుంది మామూలుగా అయితే. జస్ట్ చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఐటమ్ ఇది కూడా మనకి.
అవునా? ఓకే.
డ్యామేజ్ అంటే మనకి హోల్స్ ఏమి రావు, మిస్ప్రింట్స్ అనమాట, చిన్న చిన్నవి.
ఇప్పుడు ఇలాగా లైన్, ఇట్లా వైట్ లైన్ వచ్చింది కదా, అలా రావచ్చు.
అవును మేడం, చిన్న చిన్నవి చాలా. డిజైన్ అయితే చాలా బాగుంది, స్టోన్ వర్క్ వచ్చింది అంతా కూడా మనకి.
బాగుందండి, బటర్ఫ్లై డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి, చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు.
బ్లౌజ్ కూడా వచ్చి చిన్న చిన్న బటర్ఫ్లైస్ తో వచ్చింది.
వీటిలో కలర్స్ అట్లా వస్తాయండి.
ఆ మిక్స్ వస్తాయండి డిజైన్స్ అన్ని కూడా మనకి.
కలర్ కూడా డార్క్ కలర్ అండి, చాలా బాగుంది. ఓకే.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి మనకి, ఎవరికైనా సెట్ అవుతాయి కలర్స్ అలా ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్, వైట్ మీద డిజైన్స్ అన్ని చాలా ఉంటాయి డిజైన్స్ అయితే మనకి.
వైట్ మీద బటర్ఫ్లై వచ్చిందండి, అది కూడా.
వైట్ మీద కూడా బటర్ఫ్లై వచ్చిందండి డిజైన్స్, చాలా బాగుంటాయి. ఓపెన్ చేస్తేనే డిజైన్ అర్థమవుతుంది మనకి.
అర్థమవుతుంది. అవును,
ఇది బాక్స్ ప్యాకింగ్ వచ్చి మనకి 800 అండి అమ్మేది ఈ క్వాలిటీ అంతా కూడా మనకి.
బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
ఇప్పుడైతే మంచి మంచి డిస్కౌంట్లు ఇస్తాం ఇవి కూడా మనకి. ఇది వచ్చేసి కేవలం 450 రూపీస్కి ఇస్తామండి, 450కి ఇస్తాం.
450 450 రూపాయలు మాత్రమే.
అవును మేడం, డ్యామేజ్ అంటే కన్నాలు అయితే రావండి, జస్ట్ మిస్ప్రింట్స్ ఏమైనా వస్తే వస్తే.
అదే ఇప్పుడు మనం ఇక్కడ చూపించాం కదండి, ఇలా వస్తాయి అంతే. రావచ్చు, వస్తాయంటే ఖచ్చితంగా అన్నిటికని కాదు, అలా రావచ్చు. అలా ఉంటాయి కాబట్టి మనకి ఈ ప్రైస్కి వస్తుంది. వైట్ మీద అయితే భలే ఉందండి బటర్ఫ్లై.
సో క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది మేడం, చూసారు కదా అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. స్టోన్ వర్క్ కూడా వచ్చింది మొత్తం అంతా కూడా మనకి.
ఇదిగోండి వైట్
స్టాక్ అన్ని కూడా కొద్ది లిమిట్ గానే ఉంటాయి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి ఇవన్నీ కూడా మనకి డిజిటల్ ప్రింట్.
ఫ్లవర్స్. అవును, త్వరగా విజిట్ చేసిన వాళ్ళకేనండి, ఎవరైతే తొందరగా వస్తారో వాళ్ళకైతే మంచి శారీస్ ఉంటాయండి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ చూసారు కదా, కేవలం 450, 450 రూపాయలు మాత్రమేనండి. ఇవి కూడా అంతే, మనకి 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ అయితే ఉంటుంది. మరి చిన్న మిస్ప్రింట్ ఎక్కడ వచ్చినా పర్లేదు అనుకుంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది వచ్చేసి మన కాటన్ సిల్క్ అని కొత్తగా వస్తుంది మెటీరియల్ ఇది, కాటన్ సిల్క్ ఇది.
కాటన్ సిల్క్. ఓకే, కొత్తగా ఉంది.
ఇదంతా కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. కింద బార్డర్ చాలా హైలైట్ అనమాట మనకి, బిగ్ బార్డర్ వస్తుందండి.
బిగ్ బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి, మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇవి మిస్ప్రింట్ అయినా వస్తాయండి?
దీనికి వచ్చేసి మనకి మిస్ప్రింట్స్ కాదండి, ఫ్రెష్ ఐటమ్ ఇది.
ఫ్రెష్
మిక్స్ లాట్ కానీ ఫ్రెష్, డ్యామేజ్ ఏమి ఉండదు, మిక్స్ లాట్ అంతా కూడా మనకి.
మిక్స్ లాట్ వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు అండి ఇది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ అట్లాగే వస్తుంది, సీ గ్రీన్.
బ్లౌజ్ కూడా వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది మనకి. శారీ లుక్ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది, all over look.
Okay, dark colour అండి, చాలా బాగుంది.
ఇలా వస్తుంది.
దీనిలో కలర్స్ వస్తాయండి. దీనిలో వచ్చి మనకి 6 కలర్స్ వస్తాయి.
దీంట్లో కలర్స్. ఓకే. ఇవి రెండు సేమ్ కలర్స్, అక్కడ కాంట్రాస్ట్ వచ్చినాయి.
అవును మేడం, అందుకే శారీ కలర్ చూస్తే మనం బార్డర్ వస్తుంది. బార్డర్ చూస్తే శారీ కలర్ అర్థంగా రెండు పక్కల చూపిస్తాను మీకు.
ఓకే అండి.
చూడండి, దీనికి రెడ్ బార్డర్ వచ్చింది, గ్రీన్ వచ్చి శారీ వచ్చింది మనకి.
రెడ్, పెసర గ్రీన్,
ఇచ్చోండి, ఇది వచ్చేసి బ్లాక్ బార్డర్ వచ్చింది, శారీ రెడ్ వచ్చింది అనమాట.
బ్లాక్ రెడ్,
శారీ కలర్ రెడ్ అనమాట మనకి. ఓన్లీ బార్డర్ వచ్చి మనకి ఆ కాంబినేషన్ అండి ఇంకంతే.
బ్లాక్ వస్తుంది.
ఇంకా బ్లౌజ్ కూడా పళ్ళు కూడా మనకి బార్డర్ ఏదైతే ఇచ్చాడో
ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ ఇంకా అలానే.
అంతే మేడం. ఒకటి ఓపెన్ చేసాం కదా, దాంట్లో వచ్చేటికి మనకి అలా వస్తాయండి. దీనిలో 6 కలర్స్ అండి.
ఇవి కలర్స్.
అవును మేడం, ఈ 5 కలర్స్ ఓపెన్ చేసిన దాంట్లో 6 కలర్స్ అనమాట అన్ని.
ఎంత అండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి 550 రూపీస్ పడుతుందండి. 550 రూపీస్ అండి.
550 రూపీస్. ఓకే.
చాలా బాగుంది, స్మూత్ గా ఉంది మెటీరియల్ అయితే. పళ్ళు బ్లౌజ్ కూడా చాలా కింద బార్డర్ అయితే చాలా హైలైట్ గా ఉంది మనకి.
హైలైట్ అవుతుంది. అవును. ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది సిల్క్ లో ఫ్యాన్సీ ఐటమ్ ఇది అంతా కూడా మనకి. మనకి చిల్లీ పన్నీర్ శారీస్ అంటారు, ఆ స్టైల్ వస్తుంది అంతా కూడా మనకి.
ఫ్యాబ్రిక్ బాగుందండి, స్మూత్ గా ఉంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట.
టాజిల్స్ కూడా వస్తుంది.
టాజిల్స్ వస్తాయి, స్టోన్ వర్క్ తో వస్తుంది మనకి టాజిల్ అంతా కూడా మనకి ఇలా వస్తాయి మనకి.
ఓకే. ఎలా వస్తాయి.
అలా వస్తాయండి.
ఓకే.
శారీ అంతా కూడా వీవింగ్ స్ట్రైప్స్ వస్తుంది, అంతా కూడా షేడెడ్ వస్తుంది అంతా శారీ మనకి.
ఇలా 2 షేడ్స్ వస్తాయండి, dark and light.
అవును madam,
Fabric మాత్రం అండి చాలా మెత్తగా ఉంది. కింద వచ్చి జరీ లైన్స్ వస్తాయి ఇలా బార్డర్ టైప్ లో 2 సైడ్స్ కూడా. మొత్తం అంతా ప్లెయిన్, చాలా బాగుంది.
మొత్తం ప్లెయిన్ మేడం. బ్లౌజ్ వచ్చి మనకి హైలైట్ గా ఉంటుంది. బ్లౌజ్ చూపిద్దాం.
ఓకే. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉందండి.
సీక్వెన్స్ తో వస్తాయండి బ్లౌజ్ అంతా కూడా వర్క్
ఓకే. ఆహా, బాగుంది.
చాలా బాగుంటుంది. బ్లౌజ్ హైలైట్ అనమాట శారీకి మనకి.
అవును, సీక్వెన్స్ వచ్చింది మొత్తం. మనకి వీడియోలో అంతగా తెలియట్లేదు, ఒక దగ్గరగా చూపిస్తానండి.
సీక్వెన్స్ మొత్తం థ్రెడ్ వర్క్.
అదిగోండి. బాగుందండి. మొత్తం ఇలా సీక్వెన్స్ లైన్స్ వస్తాయండి, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకు 500 పడుతుందండి.
500 ఓన్లీ.
500 పడుతుంది.
వీటిలో కలర్స్ కూడా వస్తాయా?
ఇట్లా కలర్స్ చాలా వస్తాయి మేడం. జస్ట్ ఐడియా ఒకటి ఓపెన్ చేసాం, చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓహో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయిగా.
ఐటమ్ అయితే న్యూ ట్రెండింగ్ అనమాట. మన సంక్రాంతికి బాగా అమ్మే ఐటమ్ అయితే ఇది.
ఓకే.
మన అప్పుడు వీడియోలు చేయడం కుదరలేదు మన ఫెస్టివల్స్ టైంలో.
అవును, విజయ్ ఉన్నారు కదా. ఇవి కలర్స్ అండి. కలర్స్ చూడండి, అసలు చాలా కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ కలెక్షన్ ఇదైతే. ఓన్లీ ఎంత అండి ఇది?
500 రూపీసే మేడం.
500, 550 కాదు.
500 పెట్టుబడులకి వాటికి కూడా పనికి వస్తే డ్యామేజ్ ఐటమ్ కాదండి ఇవన్నీ కూడా. మనం మిక్స్ లాట్ కొన్నాం మన రేట్ వీలు కంపెనీ నుంచి, అందువల్ల డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏమి ఉండదు.
ఓకే.
చక్కగా ఎవరికైనా పెట్టడానికి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ప్యాకింగ్ కూడా చాలా బాగుంది, చూసారు కదా, డిఫరెంట్ గా ఉంటుంది.
ప్యాకింగ్ బాగుంది, క్లాత్ కూడా మెత్తగా ఉంది.
క్లాత్ కూడా స్మూత్ వస్తుంది. బ్లౌజ్ కూడా హైలైట్ అండి మనకి.
అవును.
డిజిటల్ బ్లౌజ్ వచ్చేసి మన సీక్విన్ వర్క్ అయితే వస్తాడు. ప్రతి శారీ కూడా మనకి ఇలాగే ఇస్తుంది. ఆపోజిట్ బ్లౌజ్ వచ్చి సీక్వెన్స్ బ్లౌజ్ ఇస్తాడు మనకి.
ఓకే, అన్నిటికీ అంతే అలాగే వస్తుంది బ్లౌజ్ అయితే.
కానీ ఇంకో శారీ చూద్దాం పోనీ, మీకు చూపిస్తాను ఐడియా కోసం.
ఇంకొకటి ఓపెన్ చేయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
అన్ని పేస్టల్ కలర్స్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తాయి మీకు.
ఆహా, చూడండి. బాగుందండి, చాలా బాగుంది శారీ.
శారీ కలర్ కూడా మనకి
భలే ఉంది, స్మూత్.
ఇదంతా కూడా పళ్ళు మనకి ట్యాజెస్ ఇచ్చాడు మనకి, స్టోన్ వర్క్ తో ఇచ్చాడు.
దీనికి బ్లౌజ్ వచ్చి
డార్క్ ఆపోజిట్ మ్యాచింగ్ ఇస్తాడండి. ఈ స్టైల్లో వస్తాయి బ్లౌజులు అన్ని కూడా కంపల్సరీ సీక్వెన్స్ తోనే వస్తాయి వర్క్ అంతా కూడా మనకి.
ఓకే, బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వస్తాయి అన్ని ప్రతి శారీకి కూడా మనకి. చాలా సింపుల్ గా చాలా స్టైలిష్ గా ఉంటుంది శారీ కూడా మనం చూసారుగా. చిన్న చిన్న పార్టీస్ గట్రా కట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
అవును, బాగుందండి. ఇది బ్లౌజ్ సీక్వెన్స్ లైన్స్,
అవును మేడం, ఫుల్ వర్క్ వస్తుంది మొత్తం అంతా. డిజిటల్ ఎలిమెంట్ వచ్చి సీక్వెన్స్ తో వర్క్ వస్తుంది అండి.
dark colour. Okay అండి. Only 500.
Only 500 rupees.
Okay, ఏం శారీస్ అండి?
ఈ డోలా సిల్క్ అండ్ ఐటమ్ ఇది చాలా బాగుంటుంది ఐటమ్. ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. ఇదంతా కూడా డోలాలో తక్కువ రేట్లో కూడా వచ్చేసాయి, కానీ ఫస్ట్ క్వాలిటీ అండి.
డోలాలో. ఓకే,
ఏం 1000 పైన అమ్మిన ఐటమ్ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి.
గ్యాప్ బార్డర్
గ్యాప్ బార్డర్, బిగ్ border వస్తుంది మీకు. చాలా బాగుంటుంది, స్మూత్ క్వాలిటీ అనమాట.
బాగుందండి డిజైన్.
ఇవన్నీ 1100 అమ్మింది ఫస్ట్ టైం మన ఐటమ్ ఇది.
ఓకే,
మనకి మిక్స్ లాట్ లో వచ్చాయి అనమాట మనకి ఇవన్నీ కూడా. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే.
పళ్ళు ఇది.
పళ్ళు వచ్చేసి కలంకారీ డిజైన్ ఇస్తాడు. దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది మేడం, బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఓకే, గ్యాప్ బార్డర్ అండి, పట్టు స్టైల్లో వస్తుంది. పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది గ్యాప్ బార్డర్ తోని.
ఇదిగోండి,
డిఫరెంట్ గా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటదండి సారీ. వీటిలో కలర్స్ వస్తాయండి మరి?
అది ఇలా కలర్స్ వస్తాయండి. శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది మనకి. చాలా బాగుంటుంది, షైనింగ్ వస్తుంది క్లాత్ కూడా మనకి.
ఓకే, ఇలా ఉంటది డిజైన్. మనకి బార్డర్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. ఇది ఫ్లవర్ డిజైన్. వీటిలో ఇలా డిఫరెంట్ స్టైల్స్, అంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి.
అవును మేడం, ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్ స్టైల్స్ వస్తాయి మీకు అన్ని కూడా.
ఓకే, ఇలా మిడిల్ లో వైట్ వచ్చింది అండ్ ఇలా డిజైనర్ కూడా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో ఉన్నాయి. చాలా బాగుందండి, కానీ
ఇవన్నీ కూడా మనం మిక్స్ డిజైన్స్ కింద వచ్చాయండి.
ఫ్యాబ్రిక్ బాగుంది.
చూడండి ఫ్యాబ్రిక్ అయితే ఇది ఐటమ్ బార్డర్ అయితే ఇంకా చాలా బాగుంది.
చూడండి అసలు భలే ఉంది.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కూడా మనం చూపించే ఐటమ్ అన్ని కూడా కేవలం 550 రూపీసే మేడం.
550.
550 రూపీస్. అన్ని కూడా ఫ్రెష్ ఐటమ్ అనమాట.
ఓకే,
డ్యామేజ్ కాదండి, మిస్ప్రింట్స్ కాదండి. పెట్టుబడులకి వాటికి కూడా పనికొస్తాయి.
ఫ్రెష్.
ఫ్రెష్ ఐటమ్ ఇవన్నీ కూడా చాలా లిమిట్ గా ఉన్న స్టాక్ అయితే మనకి. ఇవన్నీ మనం మిక్స్ బేల్ అయితే కొన్నాం అనమాట. చూసారు కదా, బార్డర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్న ఐటమ్ అంతా కూడా.
అవును,
దాంట్లో ఇంకో నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి, ఇది కూడా 550 మేడం.
ఇది 550
ఇది కూడా కంచి బార్డర్ తోనే వచ్చింది.
ఓకే,
బార్డర్ అయితే చాలా హైలైట్ గా ఉంది ఇదైతే మనకి. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేద్దాం అండి.
నెక్స్ట్ శారీ
అవును మేడం, ఇది కూడా 550 రూపీస్ మనకి.
550లోనే.
శారీ అంతా బర్డ్స్ డిజైన్స్ వచ్చింది మనకి. అంతా కూడా బార్డర్ చాలా హైలైట్ గా ఉంది. ఇదిగోండి మేడం పళ్ళు అనమాట. ఇది పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
పళ్ళు ఇది. ఓకే అండి.
ఇది కూడా మేడం,
బ్లౌజ్ ఇది బాగుంది.
దీంట్లో కూడా కలర్స్ వచ్చాయి మేడం, కలర్స్ చూపిద్దాం.
ఓకే, వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ చూద్దాం ఇప్పుడు.
ఇది ఒక sari, violet colour, maroon colour, maroon కి మస్టర్డ్ ఎల్లో, నెమలి పింఛం షేడ్ కి మెరూన్, రెడ్ అండ్ గ్రీన్.
ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంది. అంతా వీవింగ్ లైన్స్ తో వచ్చింది. ఇది కూడా మనకి ఇప్పుడు వీవింగ్ లైన్స్ మంచి ట్రెండింగ్ లో ఉంది.
బాగా అండి.
ఇవన్నీ కూడా దాంట్లో కలర్స్ డిజైన్స్ అండి. ఇట్లా ఎనీ శారీ మీకు చూసారు కానీ 550 రూపీస్ పడుతుంది. ఈ స్టాక్ అయితే చాలా లిమిటెడ్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
దీంట్లో సింగిల్ కలర్ కూడా వచ్చింది మనకు ఒకటి చూపిద్దాం, ఇది తీసేసి చూపిద్దాం మేడం, చూపిద్దాం మేడం అది కూడా.
ఏందండి బాగుంది, అది కూడా చాలా బాగుంది.
ఇది ఒకసారి చూసారు కదా, దీంట్లో ఎన్ని శారీస్ 550 రూపీసే మేడం.
ఓకే, ఇది ఏదైనా తీసుకోవచ్చు, 550. ఓకే అండి. ఈ శారీ అండి.
అవును మేడం, ఇది చూడండి లేటెస్ట్ కలెక్షన్.
బాగుందండి, రుద్రాక్ష బార్డర్ వచ్చింది.
గ్యాప్ బార్డర్ లో మంచి స్టైల్ గా ఉందండి బార్డర్ అయితే మనకి. బ్లాక్ కాంబినేషన్ తో వచ్చింది.
రుద్రాక్ష అంటారు.
బ్లాక్ కాంబినేషన్ అసలు చూడక్కర్లేదు, ఏ శారీకైనా చాలా బాగుంటుంది.
అవును,
శారీ డిజైన్ కూడా.
కలర్ కాంబినేషన్ బాగుందండి, గ్రీన్ కి బ్లాక్.
అవును మేడం, పిస్తా గ్రీన్ అనమాట.
అవును.
చాలా బాగుంది హైలైట్. ఇది సింగిల్ కలర్ అనమాట. ఇదంతా కూడా డోలా సిల్క్ లో మన ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఇదంతా కూడా చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి.
చాలా బాగుంది.
మంచి డిజైనరీ పీస్ ఇది అయితే మనకి. పళ్ళు కూడా చాలా హైలైట్ గా చూడండి.
బాగుందండి.
ఇదంతా కూడా పళ్ళు అనమాట మనకి. తర్వాత బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ కూడా బాగుంది, బుటీ వచ్చింది,
బ్లౌజ్ కూడా మన డిజైన్స్ వచ్చి స్మాల్ డిజైన్ ఇచ్చేసి గ్యాప్ బార్డర్ తో అలాగే ఇచ్చాడు మనకి.
చాలా బాగుందండి. ఎంత పడుతుందండి?
ఇది కూడా 550 రూపీసే పడుతుంది మేడం, 550 రూపీస్.
550లోనే.
ఇది సింగిల్ కలర్ అనమాట ఇది.
ఓకే, ఎన్నైనా ఉంటాయా?
ఎన్ని కావాలో దొరుకుతాయి మేడం.
ఓకే.
550 రూపీస్ అనమాట. ఇది క్యాట్లాగ్ డిజైన్, సింగిల్ డిజైన్ ఇది.
బాగుందండి శారీ, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మెత్తగా ఉందా?
చాలా స్మూత్ గా ఉంటుంది మేడం.
అవును, బాగుంది. Only 550 రూపీసే.
ఓన్లీ 550 రూపీస్ అనమాట.
కలర్స్ అయితే ఉండవండి, అసలు కలర్స్ అక్కర్లేదు.
కలర్స్ ఉండవు.
ఈ కలర్ చాలా బాగుంది. ఎవరికైనా ఒక ఇద్దరు ముగ్గురు కావాలన్నా కూడా తీసుకోవచ్చు, సేమ్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది డోలా క్రేప్ అండి ఐటమ్. ఇది క్రేప్.
డోలాలో క్రేప్ వస్తుంది. ఓకే,
ఇది మహేశ్వరి సిల్క్ టైప్ లో వస్తుంది అంతా కూడా బార్డర్ స్టైల్ అయితే చూస్తానికి అలాగే ఉంటుంది మనకి.
అలాగే ఉంది. ఓకే, ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది మేడం. శారీ లుక్ అంతా కూడా స్మాల్ బార్డర్ వస్తుంది.
చిన్న బార్డర్.
చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది మనకి. లోపల బుట్టా కూడా వచ్చింది. మన సింగిల్ డిజైన్ మీద నేత మీద చూస్తే తెలుస్తుంది చూడండి మేడం.
అవునవును, బుటీస్ ఉన్నాయండి.
ఆ బుటీ శారీ అంతా వస్తుంది అట్లా మనకైతే. చాలా లైట్ వెయిట్ వచ్చింది శారీ అయితే మనకి.
పళ్ళు ఇది.
ఇది పళ్ళు మేడం,
ఓకే.
ఇదంతా పళ్ళు. శారీ లుక్ అంతా కూడా అట్లా వస్తుంది మనకి ఆల్ ఓవర్.
ఇది కూడా బాగుందండి. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు, ఏదైనా చిన్న చిన్న పార్టీస్ కూడా యూస్ చేసుకోవచ్చు, పెద్దవాళ్ళకైనా బాగుంటది. ఇది బ్లౌజ్.
ఎవరికైనా బాగుంటుంది మేడం ఇది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్. దానికి కూడా బుట్టి ఇచ్చాడు.
ఓకే.
హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది. పింక్ కలర్ బార్డర్ అయితే చాలా బాగుంది. దీంట్లో వచ్చి మన 6 కలర్స్ వస్తాయి, అవి కూడా చూపిద్దాం.
బాగుంది. ఓకే, చిన్న బార్డర్ అండి, చక్కగా సింపుల్ గా ఉంటది. వీటిలో కలర్స్.
దీంట్లో కలర్స్ మేడం 6 కలర్స్ వస్తాయి అన్ని కూడా మనకి. చాలా బాగుంది కలర్ అయితే మనకి అన్ని కూడా. ఇవి కూడా 6 కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్. ఇది కూడా మనకి చాలా బాగుంది.
బాగున్నాయి. ఇవెంత అండి?
దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి 550 రూపీస్ లేండి మేడం. 550 రూపీస్ ఇది కూడా మనకి చాలా బాగుంది.
550ఏనా? ఓకే.
ఇవన్నీ కూడా లిమిటెడ్ గా ఉంటాయి స్టాక్ అన్ని కూడా మనకి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ డోలా శారీస్ అండి. మిస్ప్రింట్స్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి. ఈ ఫ్రెష్ వచ్చి మనకి 600 దాకా అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా.
బాగున్నాయండి శారీస్, మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి సార్ శారీస్ అన్ని బాగున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇది వచ్చి పళ్ళు అండి. ఇవన్నీ కూడా కంపల్సరీ మిస్ప్రింట్స్ వస్తాయండి. మన షాప్ విజిట్ చేస్తే చూసుకొని తీసుకోవచ్చు ఈ ఐటమ్ అయితే.
ఓకే, మిస్ప్రింట్ వస్తుంది.
చెక్ చేసుకో, మిస్ప్రింట్స్ కింద వచ్చాయి మనకి.
ఓకే ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా వస్తుంది. దీంట్లో ఏంటంటే మనం ప్రత్యేకంగా డోలా సిల్కే కాదు, అన్ని కూడా మిక్స్ వచ్చిన ఐటమ్ అన్ని కూడా మనకి చూపిద్దాం.
ఓకే, ఇదైతే డోలా సిల్క్ లో వచ్చింది, ఇలా కంచి బోర్డర్ తో.
ఇదైతే డోలా సిల్కే, డోలా స్మూత్ క్లాత్ లో కూడా వచ్చాయి మనకి ఫ్యాబ్రిక్స్ అనేది
నెక్స్ట్ ఇది ఇంకో శారీ కూడా ఉందండి. ఇలా డోలాలు ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ వచ్చేసింది.
డిఫరెంట్ గా ఉన్నాయి మనకి. దాంట్లోనే వచ్చేసి కొన్ని ఫ్యాన్సీ ఐటమ్ కూడా వచ్చింది దీంట్లోనే.
దానిలోనే కోటా స్టైల్ కూడా వచ్చిందండి ఒకటి, అది కూడా ఓపెన్ చేస్తారా?
అవును మేడం, ఈ కోటా సిల్క్ ఇది.
ఇది కోటా శారీ అండి, బ్లౌజ్ సపరేట్ వచ్చింది.
అంటే ఇవన్నీ మిక్స్ లాట్ మేడం. బ్లౌజ్ కొన్ని మ్యాచింగ్ అవ్వకుండా కూడా ఇస్తాడు. డ్యామేజ్ ఐటమ్ అంటే అయ్యే మనకి.
అవునులే, అదే అదే.
ఇప్పుడు ఏం డ్యామేజ్ లేదు అనుకోండి, బ్లౌజ్ కొద్దిగా డిఫరెంట్ గా వచ్చింది, ఇంకా దానికి అదే డ్యామేజ్, దాని ప్రాబ్లం. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇచ్చాడు.
అది ఏదో ఉందిలే అన్నట్టు ఇచ్చారు అంతే.
అంతే మేడం.
కానీ కోటా శారీస్ బాగా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇలా వస్తుంది శారీ.
ఇలా మిక్స్ అండి ఇవన్నీ కూడా మనకి. దీనికైతే ఏం కనపడలేదు. అట్లా బ్లౌజ్ దానికి మైనస్ అయ్యి ఉండొచ్చు. అలా చిన్న చిన్న ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అదే
చూసారు కదా, ఇలా డోలా సిల్క్ వచ్చే మనకి కోటా స్టైల్ ఇలా వచ్చే మిక్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి లెనిన్ స్టైల్ అన్ని ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
ఇలా అన్ని ఫ్యాబ్రిక్స్ వస్తాయి. బాగున్నాయండి. ఎంత అండి ఇది?
ఈ 270 రూపీసే మేడం, 270 రూపాయలు ఎనీ శారీ మీకు.
270ఏనా?
డోలా అయినా సరే, ఏదైనా సరే, కోటా స్టైల్ అయినా సరే.
ఓకే, ఇందాక మనం చూసిన ఆ బ్లూ కలర్ శారీస్ అయినా 270.
అవును మేడం,
ఓకే, ఇవైనా 270.
అవును మేడం.
బాగున్నాయి.
ఇలా మిక్స్ వస్తుంటాయి అనమాట అన్ని కూడా. డోలాకి అన్ని మిక్స్ అనమాట అన్ని. ఎన్ని శారీ ఏది తీసుకో మనం చూపించిన ఈ వీడియోలో ఇది సంబంధించింది అన్ని 270 లాట్లో ఏదైనా సరే మనకి 270 రూపీస్ మేడం.
ఈ లాట్ ఏదైనా సరే 270 రూపీస్. ఓకే.